నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
చేది చేది.
అన్నా మొదలు పెట్టండి, ఇంకా డొనేట్ చేసేవాళ్ళు బెడ్ ఆక్యుపై చేయండి.
చెక్ చేస్తా చెక్ చేస్తానండి. ఒకసారి చూడరా ఇలా. హరి దగ్గర రావయ్యా, యూనిఫామ్లో ఉన్నా కదా దగ్గర రా. అటు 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 సార్. లేదు సార్, పడదలేదు సార్. ఉంది ఉంది, ఇప్పుడే పెట్టిందిలే.
ఉమ్, అందుకోసం నేను తీస్తాను అన్న, పర్ఫెక్ట్గా వస్తాను అన్న. సీనన్న ఇటు ఇటు.
अच्छा।
మంచిగా అండి అటు చెప్పున్నా.
ये देख बेटा।
భయ్యా భయ్యా హలో సార్ రామాంజీ గారు
సార్ రామాంజనేయ సార్ ఇటువంటి
అటే అటే ఉన్నాయన్న.
అదే అదే అందుకనే మీకు
ఓకే.
డేస్కి ఒకసారి ఇచ్చుకోవచ్చు బ్లడ్. సిక్స్ టైమ్ ఇవ్వచ్చు పర్ యానం.
అన్నా
చూడండి సార్.
నారాజన్న Vamsi.
National blood donors day సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ, డోనర్స్కి, రక్తదాతలందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున మన రక్తానికి వేరే ప్రత్యామ్నాయం అనేది లేదు. హ్యూమన్ బ్లడ్కి ప్రత్యామ్నాయం లేదు. అది కంపల్సరీగా ఏ ఎవరు ఇబ్బంది పడినా కానీ, వాళ్ళు యాక్సిడెంట్లో వాళ్ళకి రక్తం కావాల్సినా కానీ, ఆపరేషన్లో రక్తం కావాల్సినా కానీ, ఏదో ఒక హ్యూమన్ బీయింగ్ దగ్గర నుంచి రక్తం తీసుకొని వాళ్ళకి డొనేట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందే తప్పితే దానికి రీప్లేస్మెంట్ అనేది లేదు. కాబట్టి మనం ఇచ్చేటువంటి బ్లడ్ ఎంతో మంది ఎంతో మంది రక్తం కావాల్సినటువంటి వ్యక్తులకి మనం ప్రాణదానం చేసినట్టు అవుతుంది. కాబట్టి మరి దీనికి ప్రత్యేకంగా రెడ్ క్రాస్కి సంబంధించినటువంటి ఆంజనేయులు గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి మన కందుకూరు సిఐ గారికి, అలాగే కందుకూరు టౌన్ ఎస్ఐ గారికి, అలాగే ముందుకు వచ్చినటువంటి అందరూ రక్తదాతలకి అందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, అది మరలా ఈ బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మళ్ళీ త్రీ మంత్స్లో ఎట్టి మళ్ళీ మామూలుగానే అయిపోతుంది. అనేక రకాలుగా చాలామంది ఎన్నోసార్లు బ్లడ్ డొనేట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఒకసారి బ్లడ్ డొనేట్ చేసినందువలన ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలా. ఈరోజు ఇంటర్నేషనల్ డే కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ ఆంజనేయులు గారికి అలాగే మా సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రక్తదాతలకు ఒక పండగ రోజు. అంటే కొత్త కొత్త రక్తదాతలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యూత్ మొత్తం కూడా రక్తదాతలుగా తయారవడానికి మోటివేషను ఈ రోజున ప్రారంభం అవుద్దని అనమాట. తర్వాత ఏంటంటే నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ స్థానానికి చాలా విలువ ఉంది. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలకు పైగా, అంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ స్థానంలో కందుకూరు పోలీసు వారు రక్తదాతల దినోత్సవం సందర్భంగా అయితే అయితేనేమి, పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థంగా అయితేనేమి రెండు క్యాంపులు జరుపుతూ ఉంటారు. ఈ రెండు మూడేళ్ల నుంచే కానీ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణ, డిఎస్పి బంగ్లా ఆవరణ, తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో తరచుగా రక్తదాన శిబిరాలు నిర్వహించడం. అట్లానే ఈ ఈ కందుకూరు డివిజన్ పోలీసు కానిస్టేబుల్స్ కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళు ఆ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికన్నా ఎమర్జెన్సీ రక్తం అవసరం అంటే వాళ్ళు వెనక ముందులో ఆడకుండా వాళ్ళు రక్తం ఇచ్చేసేస్తారు. అంత మోటివేషన్ వీళ్ళందరూ ప్రజల్లో వ్యాప్తి చేస్తున్నారు. కొత్త కొత్త రక్తదాతలు తయారు చేస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇంతకంటే కూడా ఉదాహరణ మనం చెప్పలేము. అట్లానే వీళ్ళందరికీ కూడా, అంటే కందుకూరు డివిజన్ పోలీసు మొత్తానికి కూడా నా అభినందనలు చెప్తూ, దీన్ని ఆదర్శంగా అందరూ కూడా పబ్లిక్ కూడా తీసుకొని ప్రతి ఒక్క యూత్ రక్తదాతలుగా తయారవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.